తొంభై రోజుల కోర్సు పూర్తి చేస్తే చాలు హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ సపోర్ట్ తో సాఫ్ట్వేర్ జాబ్ మీ సొంతం. వెంటనే కోడ్ జ్ఞాన్ డెస్టినేషన్ ని సంప్రదించండి.
నమస్కారం ఉమా గారు.
నమస్తే అమ్మా.
వేదిక ఆస్ట్రాలజీ ప్రకారంగా మనం చూస్తే కర్మ సిద్ధాంతం అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటూ ఉంటుంది? ఎస్పెషల్లీ మనం చూస్తే మిథున రాశిల్లో పురుషుల్లో కర్మ సిద్ధాంతం వారు ఏ రకంగా అనుభవిస్తున్నారు, అనుభవించిన దానికి ప్రాయశ్చిత్తం చేసుకోవాలి అంటే ఎలా ఉంటుంది గురువుగారు?
ముఖ్యంగా సిరి గారు, కర్మ సిద్ధాంతము చాలా ప్రధానమైనది, అదేవిధంగా మూలమైనది. ఈ పదం ఎందుకని వాడానంటే వేదిక ఆస్ట్రాలజీకి మూలమైనటువంటిది కర్మ సిద్ధాంతం అండి. ఒక మనిషి జాతకంలో ఒక అద్భుతమైన యోగాలు ఉన్నాయంటే కారణము కర్మ. మీ జాతకంలో ఎన్నో దోషాలు వచ్చాయి అంటే పుట్టుకతోనే దానికి కారణము కర్మ. యోగానికి కారణం కర్మే, దోషానికి కారణము కర్మే. ఉదాహరణకి కర్మలో, కర్మ సిద్ధాంతంలో మూడు రకాలుగా చెప్పబడింది సిరి గారు. మొదటిది సంచిత కర్మ అంటారు. అంటే నా జీవుడు, ఈ జీవుడు ఎప్పుడైతే ప్రారంభమయ్యాడో కొన్ని కోట్ల జన్మల నుంచి, ఆ జన్మ జన్మల నుంచి నేను చేసినటువంటి పాపములు, అదేవిధంగా ఈ దేహంతో ఈ జీవుడు కలిసిన తర్వాత నేను చేసిన పాపములు అన్నీ కలిపి సంచిత కర్మ అంటారు. అది ఖచ్చితంగా ఎవరైనా, మీరైనా నేనైనా అనుభవించాల్సిందే. అయితే దీంతో పాటుగా సంచిత కర్మలో వంశపారంపర్యంగా అనుభవించాల్సినటువంటి కర్మ కూడా ఉంటుంది. అంటే ఉదాహరణకి వేదిక ఆస్ట్రాలజీలో మనం చూస్తే కాలసర్పదోషము అంటాము. అదే చెప్పి వివరించేటప్పుడు ఒక మాట యూజ్ చేస్తూ ఉంటాము, ఇది మీకు మాత్రమే కాదమ్మా, వంశపారంపర్యంగా వచ్చేటువంటి దోషము అని. దాన్ని ప్రూవ్ చేయడం ఎలా అంటే వాళ్ళ యొక్క వంశవృక్షాన్ని తీసుకుని ఎవరికైతే సంతాన సమస్య అనేటువంటిది కనబడుతూ ఉందో, ఆడ సంతానం ఎక్కువగా కలుగుతూ ఉందో, వాళ్ళ యొక్క వంశవృక్షం ద్వారా మనం వెనక్కి వెళ్తే ఎవరి ద్వారా ఈ యొక్క కాలసర్పదోషం ఈ జాతకుడికి వచ్చిందో మనం తెలుసుకోవచ్చు. అంటే సంచిత కర్మ అనేటువంటిది వంశపారంపర్యంగా వచ్చేటువంటి దోషాలతో భాగంగా ఆ జీవుడు, ఆ జాతకుడు ఖచ్చితంగా అనుభవించాల్సిందే. ఇక రెండవది ప్రారబ్ధ కర్మ అని ఉంటుందండి. ప్రారబ్ధ కర్మ అంటే ఈ దేహము ఈ జీవుడు కలిసి ఇప్పుడు నేటి ఉన్నటువంటి జన్మలో ఏదైతే తప్పులు చేస్తారో, ఏదైతే కర్మ అనుభవిస్తారో దానికి ప్రతిఫలమనే ప్రారబ్ధ కర్మ అంటారు. ఉదాహరణకి ఇప్పుడు నేను ఒక ఎవరైనా ఒక వ్యక్తిని కొట్టాను అనుకోండి, అతను నన్ను తిరిగి కొట్టాడు అనుకోండి, ఆ కర్మకి నేను కొట్టడానికి తగినటువంటి కర్మకి తిరిగి నన్ను కొట్టడం అనేటువంటి ప్రతిఫలం నేను ఈ జన్మలోనే కాసేపట్లోనో కొన్ని రోజుల తర్వాత కొన్ని వీక్స్ తర్వాత అనుభవిస్తాను. అది ప్రారబ్ధ కర్మ. ఉదాహరణకి మనం ఏదైనా ఒక నిప్పును ముట్టుకుంటే మన కాలుతుంది కదా, ఒక కర్మ మనం చేసాం, దానికి ఆ కాలం అటువంటి ప్రతికర్మ, దాన్ని అనుభవించేసాం, అది ప్రారబ్ధ కర్మ. అంటే మనం చేసుకున్నటువంటి కర్మకి ఆ జన్మలోనే ఆ తరువాతో ఆ కొన్ని రోజుల తర్వాతో ఖచ్చితంగా అనుభవించేస్తాం, అంటే ఎప్పటిదప్పుడే. అదేవిధంగా ఇక మూడవది ఆగామి కర్మ ఉంటుంది సిరిగారు. ఆగామి కర్మ అని అంటే ఇప్పుడు మనం ఏదైతే చేస్తూ ఉంటామో కర్మలు, దానికి ప్రతిఫలం రాబోయే రోజుల్లో ఎప్పుడో వచ్చే జన్మలో అనుభవించవచ్చు, లేదా మరికొద్ది రోజుల్లో అనుభవించవచ్చు. దాన్ని ఆగామి కర్మ అంటారు. అంటే రాబోయే రోజుల్లో మనం ప్రతిఫలంగా అనుభవించాల్సిన కర్మ. అయితే ఇప్పుడు దీనికి ఆస్ట్రాలజీకి ఏంటి సంబంధం అంటూ ఉంటుంటారు. అంటే ఈ రోజున ఇలా సౌకర్యవంతంగా ఒక కుర్చీలో కూర్చున్నాము, వేసుకోవడానికి బట్టలు ఉన్నాయి, మాట్లాడడానికి నాలుగు మాటలు వస్తున్నాయి, ఆ మాటలకి త తగినటువంటి తెలివితేటలు, ఆ జ్ఞాపక శక్తి, ఆ యొక్క సరస్వతి కటాక్షం అన్నీ ఉన్నాయంటే దానికి కారణం ఒక కర్మ. దానివలనే ఇంత యోగం పట్టింది, ఇలాగ నాలుగు మాటలు మాట్లాడగలుగుతున్నాను, మీరు కూడా విన వినగలిగే సామర్థ్యం కలిగి చెవులు పనిచేస్తున్నాయి. లేదు ఆ కర్మ కనుక బాగాలేకపోతే మనం ఏదో పాపకర్మ చేసి ఉంటే మీకు నాకు మాట్లాడడానికి నోరు పనిచేసేది కాదు, మీకు వినడానికి చెవులు పనిచేసేవి కాదు, మీరు అలా కూర్చోవడానికి ఒక అర్హత కూడా ఉండేది కాదు. అంటే ప్రతి దానికి కర్మ అనేటువంటిది ఉంటుంది శ్రీ గారు. ఆ కర్మనే వేదిక ఆస్ట్రాలజీకి మూలము. ఆ కర్మ ఉంటేనే ఒక వ్యక్తి ధనవంతుడిగా ఎదుగుతాడు, ఆ కర్మ ఉంటేనే ఆ వ్యక్తి దరిద్రుడిగా అధఃపాతాళానికి వెళ్ళిపోతాడు. ఉదాహరణకి ఒక గొప్ప గొప్ప వంశంలో పుట్టినటువంటి వారు ఏ పని చేయకుండా ఏదో వాటి కోసం వ్యాపకాల కోసం వెంపర్లాడుతూ వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకున్న వాళ్ళు లేరా? దానికి కారణం కర్మ. ఎవరి కర్మ వారిదే, every individual has its own karma అండి, అంతే. అయితే ఈ కర్మ అనేటువంటిది ఒక్కొక్క రాశికి ఒక్కొక్క కనబడుతూ ఉంటుంది. అంటే వాళ్ళని ఏ విధంగా బాధిస్తుంది ఆ కర్మ అనేటువంటిది చెప్పచ్చు. ఉదాహరణగా వేదిక ఆస్ట్రాలజీలో గ్రహాలలో శనిని కర్మకారకుడిగా చెప్తారు. అంటే శని ఎప్పుడైతే మన జీవితంలోకి ఎంటర్ అవుతాడో మనం చేసుకున్న కర్మని అప్పుడు మనం అనుభవిస్తాం. ఓకే, మళ్ళీ శనిలో ఎన్ని ఎన్ని షేడ్స్ ఉన్నాయి? అష్టమ శని, అర్ధ అష్టమ శని, కంటక శని, ఏలినాటి శని, ఇలా ఎన్నో ఉంటాయి. ఏంటి డిఫరెన్స్ ఏంటి అని అంటే కర్మ ఎప్పుడు ఒక రకంగా ఉండదు, ఒక రకంగా ట్రాన్స్ఫార్మ్ అవ్వదు. మనం ఎవరినో మోసం చేస్తాం అనుకోండి, మనం ఇప్పుడు మోసపోతాం. మనం ఎవరి డబ్బులు ఖర్చు పెట్టించేసాం అనుకోండి, అనవసరంగా మన డబ్బులు ఖర్చు అయిపోతాయి. మనం ఎవరి దగ్గర అబద్ధం ఆడామనుకోండి, ఎవరో మన దగ్గర అబద్ధం ఆడతారు, మనం మోసపోతాం. సో ప్రతి దానికి రిఫ్లెక్షన్ అనేటువంటిది ఈ యొక్క శని పీరియడ్ ఆఫ్ టైంలో ప్రతి ఒక్కరికి కనబడుతుంది.
మరి మిథున రాశి వారికి ఇది ఎలా ఎఫెక్ట్ చేస్తుంది అంటారు గురుగారు?
ఇప్పుడు నేను చెప్పినటువంటి యొక్క కర్మ అనేటువంటి విషయం మీద ప్రతి రాశి వారికి దానికి సంబంధించిన కర్మని ఖచ్చితంగా అనుభవించాలండి, తప్పదు. అయితే ఒక్కొక్క రాశి వారికి ఒక్కొక్క పరిణామాలు, ఒక్కొక్క సమస్య అనేటువంటిది క్లుప్తంగా ఖచ్చితంగా ఉంటుంది. వేదిక ఆస్ట్రాలజీలో ఈ సంచిత కర్మ అనేటువంటిది మిథున రాశి వాళ్ళకి లగ్న చతుర్థాధిపతి బుధుడు కాబట్టి, సెవెంత్ అండ్ టెన్త్ లార్డ్ గురుడు కాబట్టి వైవాహిక జీవితం మీద అబ్బాయిలు, నేను చెప్పేటువంటి విషయం ఏంటంటే మనం మాట్లాడుకునేది అబ్బాయిల విషయంలో పురుషుల గురించి, మగవాళ్ళ గురించి కాబట్టి వాళ్ళ జీవితంలో వివాహం అనే దాని మీద ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి వాళ్ళకి. నేను ఇలా చేసుకోవాలి, ఇలా ఉండాలి, ఇలా చెందాలి, అమ్మాయి నాకు ఇలా ఉండాలి అని కోరికలు ఉంటాయి. కానీ అది రీచ్ అవ్వరు. పెళ్ళైన తర్వాత ఆ ఎక్స్పెక్టేషన్స్కి రియాలిటీకి చాలా తేడా ఉంటుంది.
ప్రతి మిథున రాశి యొక్క పురుషుడి యొక్క జాతకంలో ఇదే ఉంటుంది.
హ్మ్.
ఇంకా ఇంటర్నల్ జాతకం చూసిన తర్వాత అది ఏ లెవెల్లో ఉంటుందో తెలుస్తుంది. అదేవిధంగా చేసేటువంటి వృత్తిరీత్యా మిథున రాశి వాళ్ళు మగవాళ్ళు ఉద్యోగం చేసే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. ఆ విషయం బాగా గుర్తుపెట్టుకోవాలి. ఏదైనా వ్యాపారము కానీ, వడ్డీ వ్యాపారము, లేకపోతే టీచర్ ఫీల్డ్లో అంటే ప్రొఫెసర్స్ కానీ, అంటే ఇది కూడా ఉద్యోగమైనప్పటికీ కూడా కానీ అది ఒక రకమైనటువంటి మన స్కిల్స్ దాన్ని డెవలప్ చేసుకోవడం కాబట్టి ప్రొఫెసర్స్, పిహెచ్డి చేసిన వాళ్ళు, లేకపోతే వడ్డీ వ్యాపారం చేసేవాళ్ళు, ఫైనాన్షియల్ సెక్టార్లో పనిచేసేవాళ్ళు, స్పిరిచువల్ టీచర్స్ కింద, ఆస్ట్రాలజర్స్ కింద వీళ్ళు గొప్ప గొప్పగా రాణిస్తారు. అది కూడా మధ్య వయసు నుంచి వాళ్ళ జీవితంలో గొప్ప గొప్ప విజయాలు సాధించడం అలవాటు అవుతుంది, సా సాధించడం జరుగుతుంది.
హ్మ్.
అయితే మిథున రాశి వాళ్ళకి వచ్చేటువంటి ఇబ్బందులన్నీ కూడా కేవలం ఆరోగ్యపరంగా చాలా ఎక్కువ ఉంటాయి. శత్రువులు ఎక్కువ ఉంటారు. వీళ్ళకి శత్రువు సమస్యలు ఉంటాయి. వీళ్ళ యొక్క తమ్ముడు కానీ చెల్లి కానీ మిథున రాశి మగవాళ్ళకు ఉంటే వాళ్ళ వల్ల వీళ్ళకి చాలా ఇబ్బందులు వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. అదేవిధంగా ఆరోగ్యపరంగా స్కిన్ డిసీజెస్ కానీ, లేకపోతే మగవాళ్ళకి సంబంధించినటువంటి కొన్ని చెప్పుకోలేని పర్సనల్ ప్రాబ్లమ్స్ కానీ, డెంటల్ ప్రాబ్లమ్స్ కానీ, బ్లడ్ ఇన్ఫెక్షన్స్ కానీ, లేకపోతే మైండ్కి సంబంధించినవి అంటే ఈ యొక్క తలకి సంబంధించిన ఇబ్బందులు కానీ వచ్చే అవకాశాలు ఉంటాయి. మేజర్గా గురుబలం అనేటువంటిది వీళ్ళకి ఉండదు కాబట్టి హార్ట్ అటాక్స్ అంటే వయోవృద్ధులు పెద్దవాళ్ళకి హార్ట్ అటాక్స్ అవ్వచ్చు, ఒబేసిటీ ప్రాబ్లం బాగా లావుగా అయిపోవడము, వాటి వల్ల వచ్చేటువంటి కొలెస్ట్రాల్ సంబంధిత ఇబ్బందులు, ఇష్యూస్ అన్నీ కూడా వీళ్ళు ఫేస్ చేస్తారు. సో మేజర్ ఇబ్బంది ఇంకా మిథున రాశి మగవాళ్ళకి ఇబ్బంది ఏమిటంటే అమ్మాయిలు, ఆడవాళ్ళు వీళ్ళకి కలిసి రారు.
హ్మ్.
ఈ మాట గుర్తుపెట్టుకోండి. కలిసి రారు అంటే దాని నాకు అర్థం ఏంటంటే పెళ్ళైన తర్వాత భార్య విషయంలో అసంతృప్తి, అత్తగారితో గొడవలు, లేకపోతే అసంతృప్తి, అదేవిధంగా లవ్ ఫెయిల్యూర్స్ ఎక్కువ ఉంటాయి. ఇవన్నీ కూడా సంచిత కర్మ అనేటువంటి దానివల్ల మిథున రాశి మగవాళ్ళు చాలా అనుభవిస్తూ ఉంటారు. ఇంకా చెప్పాలి అంటే మిథున రాశి మగవాళ్ళకి వ్యాపారము అద్భుతంగా సాగేటువంటి యోగం ఉంటుంది వీళ్ళకి. మా గొప్ప రాజయోగం పట్టేటువంటిది. లగ్న చతుర్థాధిపతి యోగకారకుడు బుధుడు అవుతాడు కాబట్టి అద్భుతమైన రాజయోగం పడుతుంది. కానీ ఆ అద్భుతమైన రాజయోగం వీళ్ళకి పట్టకుండా, ఆ తెలివితేటలు వీళ్ళకి రాకకుండా రాకుండా వీళ్ళ ఇంటర్నల్ జాతకంలో ఏవైనా కాలసర్పదోషం కానీ కుజదోషం లాంటివి కానీ ఏవైనా ఉన్నాయనుకోండి, పితృశాపం కానీ, సంచిత కర్మ. ఇందాక నేను చెప్పాను కదమ్మా, కాలసర్పదోషం అనేటువంటిది కూడా సంచిత కర్మ వల్లే వస్తుంది.
హ్మ్.
ఎందుకనంటే మీరున్నారనుకోండి, మీకు జాతకంలో కాలసర్పదోషం కనబడుతోంది అనుకోండి, అది కేవలం మీకు మాత్రమే వచ్చినటువంటి దోషం కాదు. మీ వంశంలో మీ అమ్మమ్మ గారికో నానమ్మ గారికో మీ నాన్నగారికో అమ్మగారి ద్వారా మీకు వచ్చింది. అంటే వాళ్ళ ద్వారా వచ్చేటువంటి కర్మను మీరు కూడా అనుభవిస్తున్నారు కాబట్టి that is సంచిత కర్మ.
ఆ సంచిత కర్మ వల్ల వచ్చేటువంటి ఈ యొక్క కాలసర్పదోషం జీవితం మీద అధిక ప్రభావాన్ని చూపిస్తుంది. చాలా విపరీతంగా అన్ని ఆస్పెక్ట్స్ ఆఫ్ లైఫ్లోనూ ఈ యొక్క కాలసర్పదోషం ఎఫెక్ట్ చేస్తుంది. ఉదాహరణకి పన్నెండు రకాల కాలసర్పదోషాలు ఉన్నాయి. పన్నెండు రకాల కాలసర్పదోషాలు పన్నెండు రకాల ఆస్పెక్ట్స్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. అది సంచిత కర్మ. అలాగనే మిథున రాశి వాళ్ళకి కనుక ఎలాంటి కాలసర్పదోషాలు కానీ కుజదోషాలు కానీ ఉంటే మ్యారేజ్ అనేది కొలాప్స్, ఖచ్చితంగా కొలాప్స్ అయిపోతుంది. ఇంకా కంప్లీట్గా ఇబ్బందులు వస్తాయండి. ఇంకా డైవర్స్ తీసుకోవడం, సెకండ్ మ్యారేజ్ చేసుకోవడం, లేదా వేరే రిలేషన్లో ఉండడం లాంటివి ఎన్నో జరుగుతాయి. వాటి తాలూకు మానసిక సమస్యలు కానీ, మానసిక ఒత్తిడి కానీ, ప్రెషర్స్ కానీ అన్ని వీళ్ళు అనుభవిస్తారు. పైగా వీళ్ళు చాలా సాఫ్ట్ అండి, ఎవరితోనూ గొప్ప గట్టిగా మాట్లాడలేరు. ఏంటంటే ఎందుకు వాళ్ళు వాళ్ళని ఎందుకు నొప్పించడం అనే ఫీలింగ్స్ ఉంటాయి. ఇంకా మంచి వాళ్ళకే కష్టాలు అనేటట్టుగా వాళ్ళకి జరుగుతుంది. ఈ మాట గుర్తుపెట్టుకోండి, మంచి వాళ్ళకే కష్టాలు అని చెప్తూ ఉంటాం కదా, అది మిథున రాశి మగవాళ్ళకి కష్టాలన్నీ కూడా అందుకే అందుచేత వస్తుంటాయి. అతి అతి మంచితనాన్ని వదులుకోండి. మరి ముఖ్యంగా మీ వ్యాపారం చేసే తెలివితేటల్ని, ఆ యొక్క స్కిల్స్ని పెంచుకోండి, అద్భుతంగా మీకు పెరుగుతాయి. నేను చెప్పేది ఏంటంటే ఎవరితో పార్ట్నర్షిప్ పెట్టుకోవద్దు, ఇండివిజువాలిటీ మెయింటైన్ చేయండి. ఉమ్మడి వ్యాపారం చేసినా వృత్తి వ్యాపారంలో ఉద్యోగం వైపు వెళ్ళాం మీ యొక్క జీవితం అక్కడే ఆగిపోతుంది. వ్యాపారం చేయండి, ఇండివిజువల్గా ఉండండి, మీ తెలివితేటలను నమ్ముకోండి, రిస్క్ తీసుకోండి, ఖచ్చితంగా గొప్ప స్థాయికి వెళ్తారు. అయితే ఈ సంచిత కర్మని ఎలా పోగొట్టుకోవాలి అంటే ఎవరికైనా ఉంటుంది, నాకైనా ఉంటుంది, మీకైనా ఉంటుంది, ఎవరికైనా ఉంటుంది. ఖచ్చితంగా అందరూ పోగొట్టుకోవాల్సిందే. శనికి అంటే ఈ యొక్క కర్మకి కారణం శని కాబట్టి, శని కర్మకారకుడు కాబట్టి శనికి సంబంధించి కొన్ని ప్రత్యేకమైన పూజలు ఉంటాయి కర్మ పోవడానికి. అవి ఇంటర్నల్ జాతకం కూడా చూసిన తర్వాత ఏ దశ అంతర్దశ నడుస్తున్నాయో చూసి D one, D nine, D ten charts, షడ్బలాలు, అష్టక వర్గులన్నీ గమనించిన తర్వాత వాటికి సంబంధించిన కొన్ని పూజలు ఆచరిస్తే ఖచ్చితంగా కర్మ అనేటువంటిది పోతుంది. వెరీ షూర్, ఖచ్చితంగా వాళ్ళ జీవితంలో మార్పులు ఉంటాయి. ఆ కర్మ నివారణ ప్రాయశ్చిత్త రుద్రతంత్రాలు లాంటివి చేసిన తర్వాత అక్కడి నుంచి ఆ తక్షణమే ఆ మరుక్షణం నుంచి వాళ్ళ జీవితంలో మార్పులు కనబడతాయి. ఏదైతే ఒక పెద్ద బండరాయి అనే బరువును మనం తీసుకుని ఎత్తిమే పెట్టుకుని అప్పుడు అలా దించామనుకోండి, ఎంత ప్రశాంతంగా నిర్మలంగా ఉంటాం, తేలిగ్గా. అలాగా ఆ పూజలు ఆచరించిన తర్వాత నుంచి వాళ్ళకి కనబడుతుంది, అలా ఉంటుంది.
జాతకరీత్యా ఎవరైనా కూడా మిథున రాశి వాళ్ళు వాళ్ళు ఎదుర్కొన్న సమస్యలకి పరిష్కారం చేసుకోవాలి అంటే ఎలా ఉంటుంది గురుగారు? దానికి సంబంధించి మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అంటే?
ఖచ్చితంగా అండి, ముందుగా ఇంటర్నల్ జాతకం చూసుకోవాలి. ఓన్లీ ఇప్పుడు మనం చెప్పినటువంటి గోచార ఫలితంగా ఒక బ్లూ ప్రింట్ మాత్రమే తీసుకోవడం కాదు, ఇంటర్నల్ జాతకంలో కూడా ఏవైతే నడుస్తున్నాయో, తర్వాత ఎవరి కంట్రోల్లో వీరున్నారు, ఏ ఏ గ్రహాలు యోగిస్తున్నాయి, ఏ ఏ యోగాలు ఉన్నాయి అన్నీ కూడా చూసుకోవాలి. అవన్నీ చూసిన తర్వాత మాత్రమే నిర్దిష్టమైన పరిహారము ఆచరించాలి, అప్పుడే అది పనిచేస్తుంది. బేసిక్గా మనం చెప్పేటువంటి పరిహారములన్నీ కూడా అలా చూసి చెప్పినవే. అంటే ఏ పూజ నేను చేసిన తర్వాత అన్ని పని జరిగాయి అనే వార్తలు ఎప్పుడు వచ్చినా ఖచ్చితంగా ఇంటర్నల్ జాతకం చూసిన తర్వాత చేసినవి అన్నీ కూడా. ఇలా గోచారం బట్టి మనం చెప్పినటువంటివన్నీ కూడా చూచాయిగా కాస్త టెంపరరీ ఉపశమనం కలగడానికి పనిచేస్తాయి తప్ప ఇంటర్నల్ జాతకం చూసిన తర్వాత మాత్రమే అవి రిజల్ట్స్ వస్తాయి.
ధన్యవాదాలు గురుగారు.
నమస్తే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.